ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రస్తుత చింపునామములు మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చాలా సంతోషం. ప్రియులారా, మరి ఒక ప్రత్యేక అంశం ద్వారా మరొకసారి మీ చేరువలోనికి దేవుడు మమ్మల్ని నడిపించినందుకు దేవునికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, మరి ఈరోజు మనం నేర్చుకునే అంశము మనిషి జన్మతః పాపి కాదు, episode number eleven, episode number పదకొండు. ఈ ఈ పదకొండులో మనం నేర్చుకునేది ఏంటంటే, తండ్రుల పాపానికి పిల్లలు నరకానికి వెళ్ళరు, తండ్రులు చేసిన పాపానికి పిల్లలు నరకానికి వెళ్ళరు. దాంట్లో నమ్ పార్ట్ వన్, తండ్రులు చేసిన పాపానికి పిల్లలు నరకానికి వెళ్ళరు, పార్ట్ వన్ అనేది నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం ప్రియులరా. మరి మనం గత ఎపిసోడ్లో మనం నేర్చుకున్నది ఏంటంటే, తండ్రులు పిల్లల కొరకు, పిల్లలు తండ్రుల కొరకు చావకూడదు. ప్రతి మనిషి తన పాపము కొరకు తానే చావవలన సంగతిని మనం నేర్చుకున్నాం గతంలో. తండ్రుల పాపము పిల్లల మీదకి రాదు అనేసి నేర్చుకున్నాం. అయితే ప్రియులరా, మరి మనం మనం చూస్తే మరి అలాగైతే తండ్రులు చేసిన పాపమును బట్టి వారికి పుట్టిన పిల్లలు చనిపోయిన సందర్భాన్ని బైబిల్లో ఎందుకు రాయబడి ఉంది అనేసి ప్రశ్న వేస్తారు. బైబిల్లో రాయబడి ఉందంట, ఎందుకు రాయబడి ఉంది అనే అని ప్రశ్న వేస్తారు. మనం మనం మిమ్మల్ని హేతువుడికి ప్రతి ప్రతి వానికి సాత్వికంతో సం సమాధానం చెప్పబద్దులమై ఉన్నాము. మరి ఆ సందర్భాలు ఎక్కడున్నాయి ఏంటి అనేసి మనం చూ చూసుకుందాం. ఏ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి ఆ సందర్భాలు. మొట్టమొదట దావీదుకి దావీదు చేసిన పాపాన్ని బట్టి ఉరియా భార్య దావీదుకు కన్న బిడ్డను యెహోవా మొత్తినందున అది చనిపోయింది అనేసి బైబిల్లో రాయబడింది. రెండవ రెండవది ఏంటంటే, సౌలు యెహోవా ఆజ్ఞలను అతిక్రమించటం వలన సౌలును అతని కుమారులు చనిపోవటాన్ని గురించి బైబిల్లో రాయబడింది. సౌలు పా పాపం చేశాడు, ఆజ్ఞను అతిక్రమించాడు, కానీ సౌలు అతని కుమారులు చనిపోవటాన్ని గురించి బైబిల్లో రాయబడింది. మూడో పాయింట్ ఏంటంటే, జెర్సబా గెహాజీ తప్పు చేసినప్పుడు ఏలిషా గెహాజీతో అంటున్నాడు, కాబట్టి నయమానుకును కలిగిన కుష్టి నీకును నీ సంతతికిని సర్వకాలము అంటి ఉండునని చెప్పగా వాడు మంచు వలె తెల్లనై కుష్టి కుష్ఠము కలిగి ఎలీషా ఎదుటి నుండి బయలు వెళ్ళెను. చూడండి, నయ గెహాజీ తప్పు చేస్తే ఏలిషా అంటాడు, నీకు నీ సంతతికి ఆ కుష్టి అంటుంది అనే సర్వకాలం అంటుంది అని చెప్తున్నాడు. ఇది ఎట్లా? ఇది మనం తెలుసుకోవాల్సిన అవసరం మనకి ఉంది. కాబట్టి ప్రియులరా, మనం మరి మనం గత క్లాసులో నేర్చుకున్న దానికి వ్యతిరేకంగా ఉన్నట్లుగా మనకు కనపడుతూ ఉంది. ఇది నిజమైన తండ్రులు చేసిన పాపానికి వారి పిల్లలు పిల్లలకి శారీరకంగా చనిపోయారా లేకపోతే చనిపోయి ఆత్మ నరకానికి వెళ్ళిందా, ఇది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దావీదు చేసిన పాపాన్ని బట్టి ఉరియా భార్య దావీదునకు కన్న బిడ్డను యెహోవా మొత్తినందున అది బహుగా జబ్బుపడి చనిపోయెను చనిపోయెను. మరి యెహోవా ఉరియా భార్య దావీదు కన్న బిడ్డను మొత్తినందున అది చనిపోయింది కదా. మనం ఒక ప్రశ్న వేసుకుందాం, తప్పు చేసింది ఎవరు అంటే దావీదు బెర్షెబాలు తప్పు చేస్తే దేవుడు ఉరియా భార్య దావీదు కన్న బిడ్డను ఎందుకు మొత్తాడు? నాతాను దావీదుతో అంటున్నాడు, ఏమంటున్నాడంటే నీవు యెహోవా మాట తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనం చేసితివి గనక హిత్తీయుడగు ఉరియా ఉరియాను కత్తి చేత చంపించి తన భార్యను నీకు భార్య అగునట్లుగా నీవు పట్టుకొని ఉన్నావు, ఆ అమ్మోనీయుల చేత నీవు అతన్ని చంపించితివి అనేసి ఇక్కడ మనం మనం చూస్తూ ఉన్నాం. అలాగే ప్రియులరా, మరి సమూయేలు రాసిన రెండో గ్రంథము పన్నెండో అధ్యాయం పదమూడు నుంచి పద్దెనిమిది వరకు చదివితే అక్కడ దావీదు అంటున్నాడు, నేను పాపము చేసి తినని దావీదు నాతానుతో అనగా నాతాను నీవు చావకుండానట్లు నీవు చావుకున్నట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను అంటాడు. నీవు అసలు చనిపోవాలి కానీ నీ పాపం నీవు చావకున్నట్లు యెహోవా నీ పాపాన్ని పరిహరించాడు. అయితే ఈ కార్యము వలన, నువ్వు చేసిన కార్యము వలన ఏం జరిగిందంటే యెహోవా కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులు నీకు గొప్ప హేతువు కలుగజేసి, ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు. యెహోవాను దూషించడానికి ఆయన శత్రువులకు నువ్వు గొప్ప హేతువు కలుగజేశావు. కనుక ఏం జరుగుద్దంటే నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయెను. ఆ తర్వాత పదహారు పదిహేడు వచనాల్లో యెహోవా ఉరియా భార్య దావీదు కన్న బిడ్డను మొత్తినందున అది బహుగా జబ్బుపడెను. దావీదు ఉపవాసముండి లోపలికి వెళ్ళి రాత్రి అంతయు నేల ఉండి బిడ్డ కొరకు దేవుని బతిమాలి బతిమాలగా ఇంటిలో ఎన్నికైన వారు లేచి అతన్ని నేల నుండి లేవనెత్తుటకు వచ్చింది కానీ అతడు సమ్మతింపక వారితో కూడా భోజనము చేయకుండెను. మరి పద్దెనిమిదవ వచనం, ఏడవ దినమున బిడ్డ చావగా బిడ్డ ప్రాణముతో ఉండగా మేము అతన్ని మాట్లాడినప్పుడు అతడు మాట వినక ఉండెను.
అనేసి చనిపోయిన చనిపోయినప్పుడు మాట వినుకున్నాడు, ఇప్పుడు చనిపోయిందని చెప్తే ఏమైనా చేసుకుంటాడేమో వాళ్ళు తెల తెలపడానికి వేరుచారు. ఏదేమైనప్పుడు కూడా దావీదు తప్పు చేస్తే దావీదు బిడ్డకి బిడ్డ చనిపోవటం అనేది ఎందుకు జరిగింది? అలాగే మరొక సందర్భాన్ని మనం చూద్దాం. సౌలు యెహోవా ఆజ్ఞను అతిక్రమించటం వలన సౌలు అతని కుమారులు చనిపోవటం అనేది జరిగింది. సౌలు గారు, సౌలు రాజు, ఆయన యెహోవా ఆజ్ఞను అతిక్రమించాడు. దేవుడు ఫలానా పని చేయంటే ఆ పని చేయలేదు. ఆ పని చేయక తిరిగి నేను దేవుని పనే చేశాను, దేవుడు చెప్పిందే చేశానని దేవుని మీద చెప్పడం అనేది జరిగింది. అయితే ఆ ఆ పరిస్థితుల్లో, ఆ సందర్భంలో మరి సౌలు యెహోవా ఆజ్ఞను అతిక్రమించటం వలన సౌలు అతని కుమారులు ఎందుకు చనిపోయారు? సౌలు యెహోవా ఆజ్ఞను అతిక్రమిస్తే సౌలు మాత్రమే చనిపోవాలి కదా, అతని కుమారులు ఎందుకు చనిపోయారు? ఇది ప్రశ్న, ఇది ప్రశ్న అనమాట. అయితే ఇక్కడ సమూయేలు సౌలుతో చెప్తున్న మాట ఏంటంటే, రెండవ సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిది పదిహేను నుంచి పద్దెనిమిది వచనాల్లో ఈ సందర్భంలో మనం చూస్తే, మరి రే సమూయేలు చెప్తున్నాడు సౌలుతో, రేపు నీవును నీ కుమారులు నాతో కూడా ఉందురు అని సౌలుతో చెప్పాడు. సౌలుతో చెప్పాడు. సౌలుతో సమూయేలు చెప్తున్నాడు, నీవు నీ కుమారులు నాతో కూడా ఉంటారు అనేసి చెప్తూ ఉన్నాడు. పదిహేను వచనం పదిహేను వచనం సమూయేలు అన్నాడు, నన్నెందుకు, సౌలుతో మాట్లాడుతున్నాడు, నన్నెందుకు పైకి రమ్మని నీవెందుకు తొందర పెట్టితివని సౌలుని అడగ్గా, సౌలు అంటున్నాడు, సౌలు ఏమంటాడు, నేను బహుశ్రమలలో ఉన్నాను, ఫిలిష్తీయులు నా మీదకి యుద్ధముకు రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారా నైనను స్వప్నముల ద్వారా నైనను నాకేమీ సెలవీకి ఉన్నాడు, కాబట్టి నేను చేయవలసిన దానిని నీతో చేయ చేయవలసిన దానిని నాతో తెలియజెప్పటికై నిన్ను పిలిచి నన్ను. నేను చేయవలసిన దాన్ని నువ్వు నాకు తెలియజెప్పాలి, అందుకనే నిన్ను పిలిచాను. ఎక్కడి నుంచి పిలిచాడు? చనిపోయినప్పటికి లేడు, భూమి మీద లేడు. భూమి మీద లేకపోతే కర్ణపిశాచి ద్వారా మళ్ళీ సౌలు సమూయేలుని పిలిచి సమూయేలుతో అంటున్నాడు, నేను చేయవలసిన దాన్ని నాతో తెలియజెప్పటికి నిన్ను పిలిచి అంటున్నాడు. అప్పుడు సమూయేలు అంటున్నాడు, ఏమంటాడు? యెహోవా నిన్ను ఎడబాసి, పదహారు వచనం, అందుకు సమూయేలు యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు కాగా నన్నెందుకు నన్ను అడుగుట వలన నీకేమి ప్రయోజనము? యెహోవాయే నీకు పగవాడుగా ఉన్నాడు, నేనేం చేయగలను, నీకేం ప్రయోజనము? పదిహేడవ వచనం, యెహోవా తన మాట తన పక్షమున నెరవేర్చుతున్నాడు, నా ద్వారా ఆయన సెలవిచ్చుతున్నట్టు నీ చేతిలో నుండి నీ రాజ్యమును తీసివేసి నీ పొరుగువాడైన దావీదునకు దాన్ని ఇచ్చి ఉన్నాడు. నీ నీ చేతిలోంచి నీ రాజ్యాన్ని తీసేశాడు, మరి దావీదుకి ఇచ్చేశాడు.
పద్దెనిమిదవ వచనం, యెహోవా ఆజ్ఞ నీవు లోబడక అమాలేకీయుల విషయంలోనూ ఆయన తీక్షణమైన కోపము నెరవేర్చకపోయి దానిని బట్టి యెహోవా నీకు ఈ వేళ ఈ ప్రకారముగా చేస్తున్నాడు. నువ్వు నువ్వు చేసిన తప్పేంటి అంటే అమాలేకీయుల విషయంలో ఆయన తీక్షణమైనటువంటి దేవుని తీక్షణమైన కోపాన్ని నెరవేర్చలేదు. అందుకనే దానిని బట్టి నువ్వు నీకు చెప్పాడు ఆ పని, నువ్వు ఆ పనిని జరిగించలేదు, దానిని బట్టి నీకు ఈ వేళ ఈ ప్రకారముగా జరుగుతున్నది అని చెప్తా ఉన్నాడు. అలాగే మనం చూసుకుంటే పద్దెనిమిదవ వచనం, యెహోవా ఆజ్ఞకు నీవు లోబడక అమాలేకుల విషయంలో ఆయన తీక్షణమైన కోపము నెరవేర్చక పోయిన దానిని బట్టి యెహోవా నీకు ఈ వేళ ఈ ప్రకారముగా చేయుచున్నాడు. పంతొమ్మిదవ వచనం, యెహోవా నిన్ను ఇశ్రాయేలీలను నిన్నును ఇశ్రాయేలీలను ఫిలిష్తీయుల చేతికి అప్పగించును, నిన్నును ఇస్రా నీ నిన్నును ఇశ్రాయేలీలను ఫిలిష్తీయుల చేతికి అప్పగించును. ఫిలిష్తీయుల చేతికి అప్పగించేస్తాడు. యెహోవా ఇశ్రాయేలీల దండును ఫిలిష్తీయుల చేతికి అప్పగించును, రేపు నీవును నీ కుమారులను నాతో కూడా ఉందురని. ఫిలిష్తీయుల చేతికి అప్పగిస్తే ఏమవుతారు? చనిపోతారు. నువ్వు చనిపోతావు, నీ కుమారులు చనిపోతారు. మరి చనిపోయి ఎక్కడికి వెళ్తారంటే నిన్ను నీ నీవును నీ కుమారులు కూడా నాతో ఉందురని సౌలుతో చెప్పాడు, సమూయేలు చెప్పాడు. ప్రశ్న మనం వేసుకుందాం, ప్రశ్న వేసుకుందాం. సౌలు యెహోవా ఆజ్ఞను అతిక్రమిస్తే అతిక్రమిస్తే సౌలును అతని కుమారులు ఎందుకు చనిపోయారు? అసలు సౌలు కుమారులు ఎందుకు చనిపోయారు? అతిక్రమించింది సౌలే కదా, ప్రశ్న కదా, మన ముందు ప్రశ్న ఉంది కదా. మరి ఇది ఎలా, ఎట్లా నేర్చుకోవాలి, ఎట్లా దీని అర్థం ఎలా మనకు కావాలి? బైబిల్లో బైబిల్లో ఒక దగ్గర తండ్రులు పాపం తండ్రులు పాపం పిల్లల మీద మోపకూడదు. తండ్రులు పాపం చేస్తే తండ్రులు తండ్రులకే మరణశిక్ష విధించాలి. పిల్లల పాపం తండ్రుల మీదకి, తండ్రుల పాపం పిల్లల మీదకి మరి రప్పించ రాదు అని చెప్పినటువంటి బైబిల్లో ఇక్కడ తండ్రులు చేసిన పాపానికి పిల్లలు ఎందుకు చనిపోయారు? ఇది మన ముందున్నటువంటి ఒక ప్ర పెద్ద ప్రశ్న. దీన్ని కూడా మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. దీని ఆన్సర్ మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. అలాగే ప్రియులరా, మరి మరొక సంగతి ఏంటంటే నయోమోనుకు కలిగిన కుష్ఠము గెహాజీకి అతని సంతతికి వచ్చినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చూస్తే గెహాజీ తప్పు చేశాడు. గెహాజీకి అతని సంతతికి కూడా మరి ఆ కుష్ఠం అనేది వచ్చినట్ల వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అది మనం చూస్తే ఎలీషా గెహాజీతో అంటున్నాడు, ఏమంటున్నాడంటే, కాబట్టి నయోమోనుకు కలిగిన కుష్ఠము నీకును నీ సంతతికి సర్వకాలము అంటి ఉండినని చెప్పగా వాడు మంచు వలె తెల్లనై కుష్ఠము కలిగి ఎలీషా ఎదుటి నుండి బయటికి వెళ్ళాడు. చూడండి, గెహా గెహాజీ గెహాజీతో ఎలీషా చెప్తున్నాడు ఎలీషా చెప్తున్నాడు ఏంటి, నయమోనికి కలిగిన కుష్టి నీకు నీ సంతతికి సర్వకాలము అంటి ఉండును. తప్పు చేసిందేమో గెహాజీ అయితే నయమోనికి అతని సంతతికి సర్వకాలం ఉండటం ఏంటి? మరి ఇక్కడ మనం చూస్తే ఏలియా ఎవరంటే ఏలియా ఒక ప్రవక్త, అలాగే గెహాజీ ఎవరంటే ప్రవక్తల శిష్యుడు, నయమాన్ ఎవరంటే కుష్ఠరోగి, అతడే సిరియా రాజు, కుష్ఠరోగి సిరియా రాజు. మరి మనం చూసుకుంటే రెండవ రాజులు ఆ రాజుల రెండవ గ్రంథము ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం, అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యోర్దాన్ నదిలో మరి మూడు మార్లు ఏడు మార్లు మునగగా అతడు దేహము పసిపిల్ల దేహము వలన అతడు శుద్ధుడాయను. చూడండి, అతని దేశంలోంచి కుష్ఠరోగాన్ని తగ్గించుకుంటానికి వచ్చాడు. మొట్టమొదట ఏలిషా అన్నాడు, యోర్దాన్ నదిలో మూ ఏడు మార్లు మునుగు అంటే మా దేశంలో నదులు లేవా, ఇక్కడికి వచ్చి ఇందులో మునగాల అని చెప్పి వెళ్ళిపోయే పరిస్థితుల్లో అతని దాసుడు, అతడు మరి ప్రవక్త ఏదైనా గొప్ప పని ఏమంటే చేసేవాళ్ళం కదా, మరి ఇది చాలా అల్పమైన పని కదా, చెయ్యి చేస్తే ఏమవుద్దంటే అప్పుడు వెళ్ళి మునుగుతాడు. అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యోర్దాను నదిలో ఏడు మార్లు మునగ్గా అతడు దేహము పసిపిల్లవాని దేహము వల్ల అయింది. అప్పుడు అతడు తన పరివారంతో కూడా దైవజనుని యొద్దకు వచ్చాడు. వచ్చి తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలీలలోనున్న దేవుడు తప్ప మరి లోకమందు ఏ దేవుడును మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును అని దేవుని గురించి చెప్పుకున్నాడు. ఇప్పుడు నీవు నీ దాసుడు అయిన నా యొద్ద బహుమానము తీసుకుని తీసుకునవలసినదని అతను చెప్పాడు. నీ దాసుడు నా దగ్గర బహుమానం తీసుకో, నేను బహుమానం ఇస్తాను, ఎందుకంటే నన్ను బాగు చేసావు కదా అనేసి బహుమానం ఇవ్వాలని ప్రయత్నం చేశాడు. అప్పుడు పంతొమ్మిదవ వచనం చూస్తే ఏ అప్పుడు మనం చూస్తే చూద్దాం, నయమాను అతని ఏలి ఏలిషా అంటున్నాడు, ఎవని సన్నిధిని నీకు బహుమానం ఇస్తాను అని అంటే నయమానుతో ఏలిషా అంటున్నాడు, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలీలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నేనేమియు తీసుకున్ననే ఆ చెప్పాను. నయమాను అతనికి అతనిని ఎంతో బతిమాలను, అతడు ఒప్పుకొని పోయాను. చూడండి, నా నయమాన్ అంటే ఏ ఏలిషాని ఎంతో బతిమాలాడంట బహుమానం తీసుకొని, ఆయన ఒప్పుకో ఒప్పుకోపోయాడంట, వద్దు వద్దు అన్నాడు, వద్దు అన్నాడు. అయితే పంతొమ్మిదో వచనం, ఏలిషా నెమ్మది కలిగి నెమ్మ పొమ్మని అతనిని అతనికి సెలవు ఇచ్చాను. అతడు ఏలియా వద్ద నుండి వెళ్ళి కొంత దూరము సా సాగిపోయాను. చాలా నెమ్మది పొంది వెళ్ళు అని ఏలిషా చెప్పినప్పుడు వెళ్ళిపోయేటటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. అయితే ఇరవై వచనంలో రాజులు రెండో గ్రంథము ఐదో అధ్యాయం ఇరవై వచనం, అంతటా దైవజనుడైన ఏలియాకు సేవకుడు గెహాజీకి గెహాజీకి ఆయన మైండ్లో సైతాన్ పట్టేసింది, ఒక పురుగు పురుగు తిరిగింది. ఏంటి సిరియా, ఇక్కడ వాడు ఏమనుకుంటున్నాడు, ఏలిషాకు సిరియనుడే సిరియా ఏలిషా అంతటా దైవజనుడైన ఏలిషాకు సేవకుడు గెహాజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకుని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానికి మనసు లేకపోయినా కానీ యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకుని పోయి అతన్ని కలుసుకుని అతని యొద్ద ఏదైనా తీసుకుందునని కొన్ను. చూడండి, నా యజమానికి ఆ మనసు లేదు, నాకైతే మనసు ఉంది కాబట్టి నేను పరిగెత్తుకుపోయి ఏదైనా తీసుకుంటాను అనేసి అనుకున్నాడు. అనుకుని ఇరవై ఒకటో వచనంలో నయమాను కలుసుకున్నట్టుకే పోవుచుండగా నయమాను తన వెనుక నుండి పరుగెత్తుకుని వచ్చి వారిని చూసి రథము మీద నుండి దిగి వారిని ఎదుర్కొని క్షేమమా అని అడిగాను. అందుకు అతడు క్షేమమని చెప్పాను. ఇరవై రెండవ వచనం, నా యజమానుడు నా చేత వర్తమానము పంపి, చూడండి, నా యజమానుడు నా యజమానుడు ఎవరు? ఏలిషా, ఆయన నాతో వర్తమానం పంపించాడు. ఏంటి అంటే, ప్రవక్తల శిష్యుల్లో ఇద్దరు యవ్వనులు ఎఫ్రాయిము మన్యము నుండి నా యొద్దకు వచ్చి ఇప్పుడే వచ్చి తిరిగి నా యొద్దకు వచ్చారు ఇప్పుడు కనుక నీవు వాని కొరకు రెండు మణుగుల వెండియు రెండు దుస్తులు బట్టలను దయచేయమని సెలవిచ్చుతున్నాడు. నా యజమానుడు సెలవిస్తున్నాడు, రెండు మణుగులు వెండి వెండి రెండు దుస్తులు బట్టలు సెలవిస్తున్నాడు. ఎందుకంటే ప్రవక్తల శిష్యుల్లో ఇద్దరు యవ్వనస్తులు నా దగ్గరకు వచ్చారు కాబట్టి నువ్వు వెళ్ళి పట్టరా అని నాతో చెప్పాడు అనేసి చెప్తున్నాడు. అప్పుడు నయమాను ఏం చేశాడు? నయమాను ఏం చేశాడు? నీకు అనుకూలమైతే రే రెట్టింపు వెండి తీసుకున్నామని బతిమాలి బతిమాలుతున్నాడు. రెట్టింపు తీసుకో, రెండు సంచులు నాలుగు రెండు సంచుల్లో నాలుగు మణులు మనుగుల వెండి కట్టి రెండు దుస్తుల బట్టలనిచ్చి తన పనివారితో ఇద్దరి మీద వాటిని వేయగా వారు గెహాజీ ముందర వాటిని గెహాజీ ముందర వాటిని తీసుకుని పోయిరి. తీసుకుని పోయి ఏమైంది, ఎక్కడ తీసుకెళ్లారు? గెహాజీ ఇంట్లో దాచిపెట్టాడు. చూద్దాం, రెండో రాజులు ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మెట్ల దగ్గరకు వారు రాగానే వారి యొద్ద నుండి గెహాజీ వాటిని తీసుకుని ఇంటిలో దాచి వారికి ఇంట్లో దాచి వారికి సెలవేయగా వారు వెళ్ళిపోయారు. అవన్నీ తీసుకున్న తీసుకున్నారంటే ఇంట్లో దాచిపెట్టాడు. అయిపోయింది కదా, మీరు మీకు సెలవు వెళ్ళిపోండి అంటే వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అయ్యగారు ఇంట్లో దాచిపెట్టాడు కదా, ఏలిషా దగ్గరికి వచ్చాడు. ఏలిషా దగ్గరికి వస్తే ఏలిషా గెహాజీతో అంటున్నాడు, నయమానుకు ఏంటి ఎక్కడికి వెళ్ళావు ఎక్కడికి వెళ్ళావు అంటే నీ దాసుడినైనా నేను ఎక్కడికి వెళ్ళా, ఇక్కడే ఉన్నాను అంటాడు. నువ్వు నయమాను దగ్గరికి వెళ్ళి ఆయన ఆయన రథాన్ని ఎదుర్కొన్నప్పుడు నా మనసు నీతో కూడా లేదా అని చెప్పాడు. అని చెప్పేసి అక్కడ ఏలిషా గెహాజీతో అంటున్నాడు, నయమానుకు కలిగిన కుష్ఠము నీకును నీ సంతతికి సర్వకాలము అంటియుండునని చెప్పగా వాడు మంచు వలె తెల్లవై కుష్ఠము కలిగి ఏలిషా ఎదుటి నుండి వెళ్ళిపోయాడు. ఈ ఈ మాటల గురించి మనం చూస్తే రాజులు రెండవ గ్రంథము ఐదు నుంచి ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు ఈ మాటలు ఉన్నాయి. చూద్దాం, అవి కూడా వాక్యం చదివి వాక్యాన్ని బట్టి మనం ఆలోచిద్దాం. అతడు లోపలికి పోయి తన యజమాని ముందర నిలవగా, అమాయకుడిగా యజమానుడి ముందంటే ఏలిషా ముందు నిలుచున్నాడు, అన్నీ దాచిపెట్టాడు. వచ్చాడు, వచ్చేసి ఏలిషా దగ్గరికి యజమానుడి దగ్గరికి వచ్చి ముందు నిలిచాడు. అప్పుడు ఏలిషా వారిని చూసి, ఏలిషా చూసి, గెహాజీ నువ్వు ఎచ్చటి నుండి వచ్చితివి అని అడిగినందున వాడు, నీ దాసుడనైనా నేను ఎచ్చటికి పోలేదన్ను, ఎక్కడికి వెళ్ళలేదా నీ దాసుడిని, ఎక్కడికి వెళ్ళలేదు అని అంటాడు. అప్పుడు అప్పుడు మనం చూస్తే అంతటా ఏలిషా వానితో ఏమంటున్నాడు, ఇరవై ఆరు వచనంలో, ఇరవై రెండవ రాజుల గ్రంథము రెండవ రాజుల గ్రంథము ఐదో అధ్యాయం ఇరవై ఆరు వచనం. అంతటా ఏలిషా వానితో, ఆ మనుష్యుడు రథము దిగి నిన్ను ఎదుర్కొంటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును వస్త్రములను ఒలివ చెట్లను తోటలను ద్రాక్ష తోటలను గొర్రెలను ఎడ్లను దాసదాసీలను సంపాదించుకుంటుకిది సమయమా అని చెప్పి, కాబట్టి కాబట్టి నయోమోనుకు కలిగినటువంటి కుష్ఠము నీకును నీ సంతతికి నీ సర్వకాలము అంటి ఉండునని చెప్పగా వాడు మంచు వలె కుష్ఠము వలె మంచు వలె తెల్లనై కుష్ఠము కలిగి ఏలిషా ఎదుటి నుండి బయలు వెళ్ళాడు బయలు వెళ్ళాడు. ఇప్పుడు మనం చూస్తే ప్రియులారా, ఈ వచనాలు మనం పరిశీలన చేస్తే మనకేమర్థమవుతుంది అంటే, తప్పు చేసింది గెహాజీ అయితే అతని అతని సంతతికి కూడా కుష్ఠము రోగము ఎందుకు అంటింది? ఇది మనం ప్రశ్న మన ముందుంది. కాబట్టి ప్రియులారా, ఇది ఎవరు చెప్పారు అంటే ఒక ప్రవక్త చెప్పాడు, ఏలిషా ప్రవక్త చెప్పాడు. మరి మనం పరిశీలన చేస్తే మన మన ముందు ఉన్న సమస్య ఏంటి అంటే, సమస్యలు ఏంటంటే, దావీదు ఉరియా భార్యకు దావీదు ఉరియా భార్య తప్పు చేస్తే జరిగింది ఏంటంటే, ఉరియా భార్య దావీదు కన్న బిడ్డను యెహోవా ఎందుకు మొట్టే మొట్టే ఎందుకు మొత్తాను? ఇది ఒక సమస్య మన ముందుంది మన ముందుంది. అలాగే మనం చూస్తే రెండవది రెండవ సమస్య ఏంటంటే, సౌలు యెహోవా ఆజ్ఞను అతిక్రమిస్తే సౌలును అతని కుమారులు ఎందుకు చనిపోయారు? ఇది రెండవ సమస్య. మూడవ సమస్య ఏంటంటే, గెహాజీ తప్పు చేస్తే ఏలిషా గెహాజీతో నయమానుకు కలిగిన కుష్టి నీకును నీ సంతతికి సర్వకాలం అంటి ఉండునని ఎందుకు చెప్పాడు? ఇది మనం ఒకసారి ఆలోచించుకోవలసిన విషయం. ఈ సంగతుల్ని మనం ప్రియులారా, ఇది మనం తెలుసుకోవాల్సిన సంగతులే కదా. మరి గత క్లాసులో మనం నేర్చుకుంది అంటే, తండ్రుల పాపము పిల్లల మీదకి వే వేయకూడదు, తండ్రులు చేసిన పాపాన్ని బట్టి తండ్రులకే మరణశిక్ష విధించాలి అని ఉంది. అయితే ఇక్కడ మనం చూస్తే తండ్రులు పాపం చేస్తే ఆ పాపము పిల్లల మీదకి వచ్చినట్లుగా ఉంది. కాబట్టి ఆలోచించవలసినటువంటి విషయము. అయితే ప్రియులారా, ఈ సంగతులు రాబోయే ఎపిసోడ్లో మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. ఈ సంగతులు ఎప్పుడు నేర్చుకుందాం? రాబోయే ఎపిసోడ్లో మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం.
రాబోయే ఎపిసోడ్లో తండ్రులు పాపం చేస్తే వారి పిల్లలు నరకానికి వెళ్ళరు, పార్ట్ టూ ఎపిసోడ్ నెంబర్ పన్నెండు. మనిషి జన్మతః పాపి కాదు, ఎపిసోడ్ నెంబర్ పన్నెండు, తండ్రులు పాపం చేస్తే వారి పిల్లలు నరకానికి వెళ్ళరు లో రెండో భాగాన్ని మనం నేర్చుకుందాం వచ్చే క్లాసులో. కాబట్టి ఆలోచన చేయండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయమును నీరు కట్టి ఫలింపు చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.